Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends friends Prakasam జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. MCOR bulls మారుతుల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈ జత కారుంజయ అహోబిల అండి గిత్తల పేర్లు. నిన్న జరిగిన మిటమిందపల్లె గ్రామంలో ఈ జత రెండో బహుమతి కైవసం చేసుకుందండి. కారుంజయ అహోబిల. ఈ జత అండి కారుంజయ అహోబిల గిత్తలు. మరి ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు Hari Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. కారుంజయ అహోబిల. కారుంజయ అహోబిల మన ముందుకు ప్రదర్శనకు వస్తాయండి. ఈరోజు సీనియర్ విభాగంలో మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, Hari Ongole bulls YouTube channel నుంచి.